Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మార్నింగ్, ఇప్పుడు టైం అయితే కరెక్ట్ నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. అన్నం అన్నం అయితే వండేస్తున్నా, ఎగ్స్ అయితే ఉడకబెట్టిన అనమాట. త్రీ ఉంటే ఓకేనా ఫ్రెండ్స్. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది, నైన్ థర్టీ వరకు అయిపోయింది అనమాట. పిల్లలకైతే రెడీ చేయాలి, నేను కూడా రెడీ కావాలి. బీరకాయలు అయితే కట్ చేద్దాం అనేసి ఇక్కడైతే పెట్టేసిన, బీరకాయ కర్రీ అయితే చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇద్దరు అయితే ఆడుతున్నారు, ఓకేనా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇక్కడైతే ఇంకా ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఓకేనా. అన్నం అయితే అయింది, ఓకేనా ఫ్రెండ్స్. అన్నీ అయితే వేసేసిన అనమాట. ఉడికితే ఆఫ్ చేసేయడం. హలో ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎగ్స్ కూడా ఇందులో అయితే సైడ్కి అయితే పెట్టేసిన అనమాట, ఓకేనా. ఇక్కడనేమో నిన్నటిది చామగడ్డ పులుసు కొంచెం అవుతుంది, అన్నం అయిపోయింది, ఓకేనా. ఇప్పుడైతే చిన్న పని ఉందన్నమాట, చేయాలి. బుక్స్కు బట్టలు వేయాలన్నమాట. మా చిన్నది అన్నం అయితే తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకొని వీళ్ళకి కూడా కొంచెం కొంచెం అన్నం టిఫిన్ బాక్సులలో వేసి తినబెట్టినాకైతే ఆ పని అయితే చేస్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. అట్లా ఎందుకు పెడుతున్నావు బుక్కు? తీయి, నువ్వు తీ తీయి తీయి, అట్లా పెట్టకు పిన్నులతోటిలే. హలో ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకున్నారు ఇద్దరు. ఇప్పుడైతే బుక్స్కి అయితే బట్టలు వేస్తాను మెల్లగా నేను, ఓకేనా ఫ్రెండ్స్. చూపిస్తా బుక్స్ కూడా. యూకేజీ అన్నట్టు ఇప్పుడు మా chinnu, ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బుక్స్కి అయితే బట్టలు వేస్తున్నా. ఇవన్నీ అన్నమాట బుక్స్, ఇంకా ఇందులో కూడా ఉన్నాయి. ఇదేమో రిపోర్టు మా చిన్నది, ఓకేనా ఫ్రెండ్స్. ఎటు పోతావు నువ్వు బిట్టు? ఎటు పోతావు? స్కూల్ పోతావా? అవునా? ఎప్పటి నుంచి పోతావు? ఎప్పటి నుంచి పోతావు స్కూల్కి? ఫ్రెండ్స్, మా బిట్టు అయితే స్కూల్కి వెళ్తాడంట, బ్యాగ్ అయితే వేసుకున్నాడు. ఇక్కడనేమో బుక్స్కి అయితే వేసేసిన, కొన్ని కొన్నిటికైతే సరిపోలేదన్నమాట. ఇది ఇలా అయితే వేసిన ఈ కలర్, ఓకేనా ఫ్రెండ్స్. అన్ని పిల్లలు తీస్తున్నారు అనేసి ఇందులో అయితే పెట్టేసిన మళ్ళీ, ఓకేనా. వాటర్ వచ్చినాయి నల్లా, వాటర్ అయితే పట్టేసిన. డాడీ వస్తాడు, నువ్వు పిలవకు, డాడీ వస్తాడా? స్కూల్కి పోతున్నా అని వాళ్ళ అన్న బ్యాగ్ వాడు వేసుకున్నాడు అనమాట, రెడీ అయ్యిండు. ఇప్పుడు టైం త్రీ థర్టీ అలా అవుతుంది. స్కూల్ నుంచి వచ్చే టైంకి స్కూల్కి వెళ్తాడంట. వాటర్ అయితే పట్టేసినాం ఫ్రెండ్స్, ఓకేనా. మా చిన్నవాడేమో ఇలా ఆడుతుండే. ఇటీ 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 ఒకసారి ఇది ఇటీ ఒకసారి ఇటీ.
సైకిల్ని అటు పెట్టేసే, సైకిల్ తోటి ఇలా అయితే ఆడుతుండు ఫ్రెండ్స్. ఎట్రా బిట్టు, డాడీ వస్తాడు కదా. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే సేమియా అయితే చేస్తున్నా, సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. కొంచెం లైట్గా. ఏంది మా బిట్టు తింటాడట, అడిగితే తింటా తింటా అంటుండు, అందుకోసమే చేస్తున్నా. కొన్ని పాలు అవుతున్నాయి అందుకోసమే అనేసి. అన్నం వద్దట వానికి. బిట్టు సేమియా తింటావా? సేమియా పాయసం తింటావా?
తింటా.
అన్నం వద్దా? అన్నం తింటావా?
అదన్నం.
అన్నం వద్దంట, సేమియా పాయసం తింటాడట.
తింటా.
అన్నం ఎందుకు వద్దు బిట్టు, అన్నం తినాలి కదా.
గంటన్నం.
అద్ద అన్నం, అద్ద అన్నం, సేమియా పాయసం తింటాడంట ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే చేస్తున్నా, బాసనలు అయితే ఉన్నాయి, మెల్లగా అయితే చేస్తా.
పావురాలు అమ్మాయి చూడు,
ఏంది ఎటు చూడాలా
పావురాలు ఎలాగైనా గుడ్లు వెళ్తాయి.
నువ్వు అక్కడ?
పాపలు ఉంటాయి కదా, అవి బెల్లగితే ఎగిరిపోతాయి అంతే. అంతే.
ఇలా ఏం లేదు ఫ్రెండ్స్, వేసేది పాలు, యాలకుల పొడి, చక్కెర అంతే. ఇక సేమియా నాలుగు ఐటమ్స్ తోటి అయితే చేస్తున్నా అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ రెడీ అవుతుంది, ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఓకేనా? ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ తింటున్నాం మేము.
పెట్టు మంచిగా ఉంటుంది.
ఫ్రెండ్స్ పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఈవినింగ్ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలు కూడా ముఖం కాలు చేతులు అయితే కడుక్కొని ఇంట్లోకి అయితే వచ్చేసినారనమాట. ఎంతసేపు అయితే సైకిల్ తోటి ఆడినారు. ఇట్రా అటు పోకులే, సైకిల్ తీయకు, అది పైన పెట్టిపిస్తా. స్కూల్కి పోదామన్నది లేదు నీకు కదా, లే నువ్వులే లే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. ఓకేనమ్మా. బిట్టుగాడేమో ఓకే స్కూల్ పోతా స్కూల్ పోతా అంటుండు అనమాట. స్కూల్ పోతావా? పోతావా? మరి స్కూల్లో ఏడవద్దు, ఏడుస్తావా? ఏడుస్తావా?
ఏడవా? మరి ఆ అన్నం ఎట్లా తింటావు? అన్నం బాక్స్ పెట్టాలా? స్పూన్ బాక్స్ పెట్టాలా నీకు? తింటావా నువ్వే?
తింటా.
తింటావా? ఎంత టైం అవుతుంది రా స్కూల్ నుంచి ఇంటికి వచ్చినా నువ్వు తినడం అయిపోదు ఇక నువ్వు స్కూల్లో తింటే, తెలుసా? తింటావా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు బిట్టు. లైక్ చేయమను ఫ్రెండ్స్ని,
నేను తినబెడతా.
లైక్ లైక్ చేయమను బిట్టు. ఇటు చూడు, లైక్ ఫ్రెండ్స్ అను, లైక్ చేయండి అను, అను లైక్ అను, ఇట్లా చూపెట్టు, చెయ్యి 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 చూపెట్టవా?
దొడ్డ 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 దొడ్డ.
చెయ్యి చూపెట్టు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
డన్.
టన్ కాదు, లైక్ లైక్.
డన్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్ అందరికీ.